నమస్తే అండి, నేను మీ doctor Ramana Raju, M D Ayurveda Panchakarma, Medi nine Ayurveda hospital. మనం ఈరోజు తీసుకున్నటువంటి ఆహార పద్ధతులు, పాటించేటటువంటి జీవన విధానం ఆధారంగా అనేక రకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. వాటిల్లో ముఖ్యంగా పైల్స్, ఫిషర్, ఫిస్టులా అనేటి చాలా ముఖ్యమైనవి. వందలో దాదాపు సెవెంటీ పర్సెంట్ మంది ఈ సమస్యతో బాధపడుతున్నారు. మరి ఈ పైల్స్ రావటానికి, పైల్స్ కానీ ఫిషర్ కానీ ఫిస్టులా రావటానికి గల కారణాలు ఏంటి అంటే, సరైన టయానికి ఆహారం తీసుకోకపోవటం, సరైన టయానికి నిద్ర లేకపోవటం, ముఖ్యంగా పగలు నిద్రపోవటం, రాత్రి డ్యూటీ చేయటం, అదేవిధంగా దుంపకూరలు ఎక్కువ తీసుకోవటం, వాటర్ తక్కువ తీసుకోవటం, పీచు పదార్థాలు తక్కువ తీసుకోవటం, జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవటం, ఇంకా మనకు తినేటప్పుడు మనం కాన్సన్ట్రేషన్ ఫుడ్ పైన పెట్టకుండా టీవీ సీరియల్స్ ఇలా తీసుకుంటూ ఉండటం, ఇంకా కొన్ని రకాలైనటువంటి పేగు సంబంధించినటువంటి వ్యాధుల్లో అంటే ముఖ్యంగా ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ అని, ఇన్ఫ్లమేటరీ బోవెల్స్ డిసీజ్ అని, క్రాన్స్ డిసీజ్ అని, అల్సరేటివ్ కొలైటిస్ అని, ఇవి పేగుకు సంబంధించినటువంటి వ్యాధులు. వీటి అన్ని వ్యాధుల్లో కూడా మనకు మోషన్ కష్టంగా వస్తుంది, ఒకసారి వెళ్తే ఫ్రీగా రాదు. దీని ద్వారా ఏమవుతుంది అంటే ప్రతిసారి మనం ప్రెజర్ పెట్టడం ద్వారా మోషన్ వరకు ఏమవుతుంది అంటే అక్కడ ఉండేటటువంటి రక్తనాళాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉబ్బటం జరుగుతుంది. ఉబ్బిన తర్వాత అది ద్రాక్షపు గుత్తుల్లాగా ఉబ్బుతాయి. దానినే మనం పైల్స్ అని చెప్పడం జరుగుతుంది. దాన్ని మనం పైల్స్ను ఆయుర్వేదంలో అర్సెస్సు అంటాం. అర్సెస్సు అంటే అరివన్ అరివత్ ప్రణోతి ఇది ఆర్సెస్ అంటాం. అంటే శత్రువులే బాధిస్తుంది, దాన్నే మనం అర్సెస్సు అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మొలలున్నవారు, పైల్స్ ఉన్నవారు ఒకచోట స్థిమితంగా కూర్చోలేరు, నిలబడలేరు, పని కూడా సరిగా చేసుకోలేరు, అన్నిటిలో కూడా విసుగు అనేది ఉంటుంది. మరి ఆయుర్వేదంలో ముఖ్యంగా ఈ పైల్స్ను ముఖ్యంగా ఆరు రకాలుగా చెప్తారు. అది వాతం వల్ల వచ్చినాటి, పిత్తం వల్ల వచ్చినాటి, కఫం వల్ల వచ్చినాటి, మూడు కలిపి వచ్చినాటి, రక్తం వల్ల వచ్చినాటి, నెక్స్ట్ ఏదైనా దెబ్బ తాకటం వల్ల వచ్చినాటి అని ముఖ్యంగా ఆరు రకాలు. వాటిల్లో మనకి ఏమేమి లక్షణాలు ఉంటాయంటే, వాతం వల్ల వచ్చినటువంటి పైల్స్లో ముఖ్యంగా బ్లాక్ కలర్గా ఉండటం, అదే ఆ ఉబ్బినటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అది రఫ్గా ఉండి స్కిన్ క్రాక్స్ రావటం, నొప్పి ఎక్కువ ఉంటుంది భయంకరంగా, మోషన్ కూడా మేక పెంటికల్లాగా గట్టిగా రావటం జరుగుతుంది, మలబద్ధకం ఉంటుంది, బా పెయిన్స్ ఎక్కువ ఉంటాయి. ఆ పైల్స్తో పాటు ముఖ్యంగా ఈ లెగ్స్ కానీ నడుము కానీ భయంకరమైన పెయిన్స్ ఉంటాయి, బాడీ పెయిన్స్ ఇవి. అదే పిత్తం వల్ల వచ్చినటువంటి అర్సెస్ ఏ విధంగా ఉంటుంది అంటే బ్లీడింగ్ ఎక్కువ ఉంటుంది, రెడ్ కలర్లో ఉంటాయి పైల్స్, ఇంకా ఫీవరిష్నెస్ ఉంటుంది, ఇంకా మన కండ్ల నుంచి మంటలు ఉండటం ఉంటుంది. అవి చూడ్డానికి ఎలా ఎలా ఉంటుందని ఆయుర్వేదంలో చెప్తారంటే మనకు లివర్ ఎట్టుంటుందో లివర్ కలర్లో ఉంటుంది, నెక్స్ట్ జలగ ముఖంలాగా ఉంటుంది, చిలుక నాలుకలాగా ఉంటుందని మనకు ఆయుర్వేదంలో చెప్తారు కలర్. నెక్స్ట్ కఫం వల్ల వచ్చిన వాటి ఎలా ఉంటాయి? మనకు కఫం వల్ల వస్తే దురద ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ మోషన్లో మ్యూకస్ ఎక్కువ పడుతుంది, నొప్పి తక్కువగా ఉంటుంది, బరువు ఉంటుంది. నెక్స్ట్ ఇంకా అవి ఎలా ఉంటాయంటే పనసపండు ఆకారంలో ఉంటాయని మనకు చెప్పడం జరుగుతుంది. అదే మూడు కలిపి కూడా రావచ్చు మనకు. నెక్స్ట్ రక్తం వల్ల వచ్చినటువంటి ఆ పైల్స్ అనేటి బ్లీడింగ్ భయంకరంగా అవుతుంది, చిమ్మినట్టు అవుతుంది, బ్రైట్ రెడ్ కలర్ బ్లీడింగ్ ఉంటుంది, ఇది గురిగింజలాగా ఎర్రటి రక్తం ఉంటుందని మనకు చెప్పడం జరుగుతుంది. ఇంకా అగంతుజ పైల్స్ అంటాం. దీంట్లో ఏమవుతుందంటే ఏదైనా దెబ్బ తాకటం వల్ల నొప్పి ఉంటుంది, వాపు ఉంటుంది, ఇవన్నీ సాధారణంగా ఉంటాయి. మరి ఆయుర్ ముఖ్యంగా అలోపతి శాస్త్రరీత్యా కూడా ఎక్స్టర్నల్ పైల్స్ అని, ఇంటర్నల్ పైల్స్ అని ఉంటాయి. ఎక్స్టర్నల్ పైల్స్ అంటే మనకి యానస్ దగ్గర స్కిన్ కలర్లోనే బయటికి కనిపిస్తుంటాయి. ఇంటర్నల్ పైల్స్ అంటే లోపల ఉంటాయి, రక్తం లోపల, అవి రెడ్ కలర్లో ఉంటాయి. వీటిల్లో గ్రేడ్స్ ఉంటాయి, first grade, second grade, third grade, fourth grade. First grade అంటే లోపలనే ఉంటాయి, బ్లీడింగ్ చిమ్ముతుంది, నొప్పి అసలు ఉండదు. సెకండ్ గ్రేడ్ అంటే అవి కూడా లోపలుండి ముక్కినప్పుడు బయటకు వచ్చి వాతంటవే లోపలికి వెళ్తాయి, దీంట్లో చుక్క చుక్క రక్తం పడుతుంది, కొంత నొప్పి ఉంటుంది. మూడో గ్రేడ్ అంటే మనం గట్టిగా ప్రెజర్ ఇచ్చినప్పుడు బయటకు వస్తాయి, మళ్ళా చేత్తో అంటే లోపలికి వెళ్తాయి, దీంట్లో రక్తం పడదు, నొప్పి ఎక్కువ ఉంటుంది. ఫోర్త్ గ్రేడ్ అంటే ఇది సివియర్ స్టేజ్, దీంట్లో గట్టిగా మనం ప్రెజర్ ఇచ్చినప్పుడు ఆ పైల్స్ బయటకు వస్తాయి, ఇంకా లో చేత్తో ఉన్నా కూడా లోపలికి పోవు. ఫస్ట్ గ్రేడు సెకండ్ గ్రేడు మందు మందులతో తగ్గుతాయి. థర్డ్ గ్రేడు ఫోర్త్ గ్రేడ్ అనేది మనకు ఆయుర్వేదంలో క్షారసూత్ర, క్షారకర్మ అనేటటువంటి ట్రీట్మెంట్ ఉంటాయి, వీటి ద్వారా మనకు పూర్తిగా తగ్గుతాయి. క్షారసూత్ర అంటే మెడికేటెడ్ ఆల్కలైన్ థ్రెడ్ ఉంటుంది. ఆ థ్రెడ్ ఏదైతే ఉందో ఆ పైల్ మాస్ రూట్లో గట్టిగా టై చేయటం ద్వారా అది ఊడి కింద పడిపోతుంది. కాబట్టి ఫస్ట్ గ్రేడ్ సెకండ్ గ్రేడ్లో ఓన్లీ మందులతోనే తగ్గుతుంది. మన medi nine hospital అంటేనే medicine, exercise, diet, immunity. Medicines ఎంత అవసరమో ఎక్సర్సైజ్ అవసరం, డైట్ అవసరం, ఇమ్యూనిటీ అవసరం. ఈ నాలుగు మనం పేషెంట్కు ప్రొవైడ్ చేయడం ద్వారా ఈజీగా మనకు త్వరగా సంపూర్ణ ఆరోగ్యం పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పైల్స్, ఫిషర్, ఫిస్టులాకు మన అన్ని బ్రాంచెస్లో కూడా అత్యాధునికమైనటువంటి ఆపరేషన్ థియేటర్లలో స్పైనల్ అనస్థీషియా లేదా లోకల్ అనస్థీషియా ఇచ్చి మంచి స్టెరిలైజేషన్ కండిషన్లో మనకు ఈ క్షారసూత్ర, క్షారకర్మ ద్వారా ఈ పైల్స్, ఫిషర్, ఫిస్టులాకు సమర్థవంతంగా చికిత్స చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఒక్కసారి ఈ క్షారసూత్ర ద్వారా ట్రీట్మెంట్ తీసుకుంటే మరలా తిరగబెట్టడం అనేది చాలా వరకు అరుదు. ఇది ఒక్కరోజు చేపించి తర్వాత వారి వారి డ్యూటీలకు వెళ్ళవచ్చు. దీనికి ఎక్కువ రోజులు బెడ్ రెస్ట్ అవసరం లేదు. కాబట్టి ఎవరైనా సరే ఈ సమస్యతో బాధపడుతున్నవారు ఒక్కసారి ఈ క్షారసూత్ర కోసం మన మెడినైన్ ఆయుర్వేద హాస్పిటల్ను సంప్రదించండి.